MANA GUNTAKAL NEWS కి స్వాగతం.
నా పేరు ఎర్రిస్వామి, నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అయినటువంటి గుమ్మనూరు జయరాం గారికి 3 బస్సులు ఓపెన్ చేయడానికి మా డిపోకు సందర్శించిన ప్రసంగా డిపోలో ఉండే సమస్యల్ని మా గుంతకల్ డిపో నుంచి గతంలో గుంతకల్ టు విజయవాడ, గుంతకల్ టు హైదరాబాద్ సర్వీసులు ఉండేవి, అవి పునరుద్ధరించమని వారికి వినియోగించుకోవడం జరిగింది. ఆ ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఆ బస్సుల్ని కార్మికుల అభిప్రాయాన్ని తీసుకొని నేను ఖచ్చితంగా ఆపరేట్ చేపిస్తానని చెప్పి డిఎం గారి సమక్షంలో కూడా చెప్పడం జరిగింది. కావున ఆయనకు మా నేషనల్ మజ్దూర్ యూనియన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇంకా మా సమస్యలు ఏమైనా ఉన్నా కూడా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళి ప్రజలకు కూడా సేవలకు అందించాలనే ఉద్దేశంతోనే మేము చెప్పడం జరిగింది. ప్రజలు దాదాపు పిల్లలు అయితేనేమి చదువుకునే పిల్లలు చాలామంది ఉన్నారు. అదేవిధంగా మన విజయవాడ రాజధాని కాబట్టి అక్కడ వెళ్ళడానికి మన నాయకులు అయితేనేమి మన వాళ్ళ యొక్క ఏదైతే సమస్యలపైన వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి విజయవాడకి ప్రత్యేకంగా ఒక బస్సుని ఏర్పాటు చేయాలని, గతంలో ఉన్న బస్సునే పునరుద్ధరించాలని మీ ద్వారా విలేకరుల ద్వారా కూడా వినియోగించుకోవడం జరుగుతుంది.
పోవచ్చు కదా అనే భావనలో వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కాబట్టి అంటే ప్రయాణికులు తక్కువ ఉంటున్నారేమో అనే ఒక సందర్భంగా గవర్నమెంట్ కూడా క్యాన్సిల్ చేసి ఉండొచ్చు. దాన్ని కూడా నేను కనుక్కుంటా. ఇప్పుడు మీరేమనుకుంటున్నారు, మీకు ఉన్న ఇది మీరు అడుగుతున్నారు. ఈ ప్రభుత్వం కూడా దీని నుంచి ప్యాసింజర్స్ ఇప్పుడు విజయవాడకు పోవాలన్నా ఒక 5 మంది 10 మందితో పోవాలంటే బస్సుకి ఎక్కువ ఖర్చు వస్తుంది. దాన్ని కూడా ఆలోచన ఉంటుంది. ఏమాత్రం ఒకవేళ బస్సు పూర్తి అయ్యి ఉండి బస్సు లేదని ఉంటే ఖచ్చితంగా బస్సు ఏర్పాటు చేస్తాను. ఏమంటారు ఏం గారు? అదే అదే ఉన్నాను. మరి ఎందుకంటే ప్రభుత్వానికి కష్టమయ్యేదానికి కాదు కదా, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఎందుకంటే మనకి గుంతకల్ జంక్షన్ ఉంది, ఒక హాఫ్ అన్ అవర్కి ఒకటి ట్రైన్స్ ఉన్నాయి. దానికి అలవాటు పడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పడుకొని పోవచ్చు అనేది ఒక ఫ్రీగా ఉండొచ్చు అనేది అనుకుంటుంది. కాబట్టి ఈ బస్సు సౌకర్యం ఖచ్చితంగా
మా గ్యారేజ్ వాళ్ళంతా ఫోటో
ఆ రకంగా మాకు బస్సు కావాలని చెప్పి ప్రజలు కూడా దాన్ని విజయవాడ గుంతకల్ నుంచి విజయవాడ పోదామనే వాళ్ళు కూడా అట్లా ఉంటే ఖచ్చితంగా దాన్ని ఏర్పాటు చేస్తాము. రండి, రండి, రండి.